Tea టెన్కి స్వాగతం. మనతో తెలంగాణ రాష్ట్ర Building and Other Construction Workers Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే అఖిల భారత ఉపాధ్యక్షులు కోటంరాజు గారు ఉన్నారు. వారితో ఈ రాష్ట్రంలో ఈ బిల్డింగ్ వర్కర్స్ యొక్క సమస్యలు ఏంటి అనేది ఒకసారి మనం చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
కోటంరాజు గారు, ఈ రాష్ట్రంలో అసలు బిల్డింగ్ వర్కర్స్ అసలు బిల్డింగ్ వర్కర్స్ అంటే మేస్త్రీలు వస్తారు, పెయింటర్స్ వస్తారు, ప్లంబర్స్ వస్తారు, చాలా మంది. చాలా ఇప్పుడు సినిమాకి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎట్లాగో అట్లా ఓ బిల్డింగ్ తయారాలంటే చాలామంది వివిధ రంగ తరగతులు చెందిన వర్కర్స్ అవసరం ఉంటారు. అసలు టోటల్గా వీళ్ళు ఎంతమంది ఉండొచ్చు ఈ రాష్ట్రంలో? ఎన్ని లక్షల మంది ఉండొచ్చు?
తెలంగాణ రాష్ట్రంలో బిల్డింగ్ వర్కర్స్ అనేవాళ్ళు యాభై నాలుగు రకాల వృత్తులు చేసేవాళ్ళు బిల్డింగ్ వర్కర్స్. ఇది ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు.
అంటే ఇరవై లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఇందులో మైగ్రెంట్ వర్కర్స్ కూడా ఏమైనా ఉంటారు?
ఇందులో మైగ్రెంట్ వర్కర్స్ కూడా ఉన్నారు. దాదాపు ఏడు లక్షలు సుమారు బిల్డింగ్ వర్కర్స్లో మైగ్రెంట్ వర్కర్లు ఉన్నారు.
అసలు ఈ- ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న మైగ్రెంట్ ప్లస్ ఇక్కడ స్థానిక రాష్ట్రంలో ఉన్న మొత్తం ఈ బిల్డింగ్ వర్కర్స్ సంబంధించి ఏదైనా ఒక స్- ఒక సమగ్రమైన చట్టం ఏమైనా ఉందా? వాళ్ళ పరి సంక్షేమం కానీ వాళ్ళ హక్కుల పరిరక్షణ కానీ ఏదైనా ఒక చట్టం అనేది ఏమైనా ఉందా?
పంతొమ్మిది వందల డెబ్బై సిఐటియు ఏర్పడిన నాటి నుండి పోరాడి సాధించినటువంటి చట్టం ఒకటి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు దేవగౌడ ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ప్రతిపక్షాలన్నీ కలిపి ఒక కార్యాచరణ పెట్టినటువంటి దాంట్లో భవన నిర్మాణ కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఒక చట్టం చేయాలని చెప్పిన మీదట పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక చట్టం చేయబడింది. ఆ చట్ట ప్రకారం భవన నిర్మాణ కార్మికుల్ని ఇందులో నమోదు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఆ రోజున నిర్ణయించిన దాన్ని ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా అట్లాగే తెలంగాణ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని వెల్ఫేర్ బోర్డుగా ఏర్పరిచి నిర్మాణాలు జరిగే దగ్గర నూటికి రూపాయి చొప్పున పది లక్షల రూపాయల కంటే పైన ఎస్టిమేషన్ ఉన్నటువంటి నిర్మాణాల దగ్గర నుండి వసూలు చేసినటువంటి డబ్బులతో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ చట్టంలో రూపొందించబడి ఉంది.
అంటే చట్టం రూపించబడింది కరెక్ట్. ఈ చట్టం అమలులో ఉందా? దానివల్ల ఏదైనా ఆ, ఇప్పుడు పని సమయంలో పని ప్రాంతంలో ఆ, గాయపడ్డా, లేకపోతే ఒక దురదృష్టవశాత్తు మరణించిన, లేదా వృ- వృద్ధాప్య కాలంగా కారణంగా ఏదైనా పని చేయలేని పరిస్థితి, ఒక వయసు వచ్చింది ఎవరు పని చేయలేరు. ఆ, కాబట్టి ఆ, వాళ్ళకి ఏమైనా సంక్షేమ పథకాలు ఏమన్నా ఈ చట్టంలో అమల్లోకి వచ్చినాయంటారా?
తెలంగాణ రాష్ట్రంలో పదకొండు పథకాలు అమలవుతున్నాయి. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ పథకాల ద్వారా కార్మికులకు అందించినటువంటి పరిస్థితి ఉన్నది. పద్నాలుగు లక్షల ఎనభై వేల మందిని వెల్ఫేర్ బోర్డులో చేర్పించారు. ప్రభుత్వం చెప్పింది ఏమిటంటే, మొత్తం ఇది రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల తొమ్మిదిలో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఆ రోజున ఆయన చెప్పింది ఏంటంటే, యాభై లక్షల మంది ఉన్నారు, ఇరవై ఐదు లక్షల మందిని ఆరు నెలల్లో, మరొక ఆరు నెలల్లో మిగతా ఇరవై ఐదు లక్షల మందిని వెల్ఫేర్ బోర్డులో పరిధిలోకి తీసుకొచ్చి వీళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పాడు. కానీ చెప్పిన దాన్ని అమలు చేయటంలో ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ తీవ్రమైనటువంటి వైఫల్యం చెందింది.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఈ చట్టం కింద కవర్ అవ్వచ్చు?
కవర్ కావడానికి అర్హత ఉన్నటువంటి వర్కర్లు ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో.
ఈ రాష్ట్రంలో, తెలంగాణలో.
వలస కార్మికులకు కూడా ఈ చట్టం అమలు చేయాలని చెప్పేసి చట్టంలో ఉంది. ఈ చట్టం ప్రకారం నమోదైనటువంటి కార్మికుడు యాభై రూపాయలు ఎంట్రన్స్ ఫీజు ప్రతి నెల ప్రతి నెల రూపాయి చొప్పున సంవత్సరానికి పన్నెండు రూపాయలు ఈ విధంగా చెల్లించి ఒక గుర్తింపు కార్డు ప్రభుత్వమే వీళ్లకు ఇస్తుంది. ఈ కార్డు ఉన్నటువంటి కార్మికుడికి ఎక్కడైనా పని ప్రమాదం జరిగి మరణిస్తే పని కోసం వెళ్ళేటప్పుడు కానీ, పని నుండి ఇంటికి చేరుకునేటప్పుడు కానీ, పని ప్రదేశంలో చనిపోయినా, పని నిమిత్తం ఏ సమస్యలో ఉన్నా కూడా చనిపోతే ఈ రోజున ప్రస్తుతం ఆరు లక్షల రూపాయలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నాయి. దాన్ని పది లక్షలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు కరెక్టే, కానీ మీ పాతిక లక్షల మంది భవన భవన నిర్మాణ కార్యక్రమంలో ఈ చట్టపరిధిలోకి ఎంతమంది వచ్చారు?
పద్నాలుగు లక్షల అరవై రెండు వేల మంది మాత్రమే వచ్చారు, ఇప్పుడు బయట ఉన్నారు.
ఇంకా పదకొండు లక్షల మంది చట్టాన్ని బయట ఉన్నారు. అంటే గత గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం గత రెండు టెన్యూర్లు పనిచేసిన సందర్భంలో ఈ చట్టాన్ని అమలు చేయడానికి ఏమైనా చొరవ తీసుకుని ఒక మంచి ఫలితాలను సాధించిందా? ఈ చట్టాన్ని కార్మికులు ఉపయోగపడే విధంగా దాన్ని అమలు చేయడం జరిగిందా?
కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. భవన నిర్మాణ కార్మికులకు శత్రువుగా వ్యవహరించినటువంటి ముఖ్యమంత్రి ఎవడైనా ఉన్నాడంటే కేసీఆర్. కారణం ఏంటంటే వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీ ఉండాలి. కమిటీని నియమించడంలో వైఫల్యం చెందాడు. కమిటీని నియమించామన్నారు, ఎవరిని వేశారు కమిటీలో అంటే ఆ పది సంవత్సరాల కాలంలో ఆ అమాయకపు ఏమీ తెలవని మల్లారెడ్డి మంత్రిగా ఉండి నోటికొచ్చినట్లు మాట్లాడి ఈ రంగంలో భవన నిర్మాణ కార్మికుల పేరుతో వసూలైనటువంటి నిధుల్ని దుర్వినియోగం చేసిన దాంట్లో అగ్రగణ్యుడు కేసీఆర్. కేసీఆర్ని మేము మాకు భవన నిర్మాణ కార్మికులకు, కార్మిక సంఘాలకు ఒక విలన్గానే మేము గుర్తిస్తాం.
అంటే మీరు గత ప్రభుత్వం మీకు ఏమి చేయలేదు చెప్పారు డైరెక్ట్గా.
ఏమి చేయలేదు, చెయ్య చెయ్యలేదు అని అంటే చెయ్యటానికి అవకాశాలు ఉన్నాయన్నీ చేయకుండా తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సినవి మేము పోరాడి మేము ఒత్తిడి చేసిన పనులు మాత్రమే చేసి చేతులు దులుపుకున్నటువంటి దుర్మార్గుడు కేసీఆర్.
మీరు డైరెక్ట్గా దుర్మార్గుడు విలన్ అనే పదాలు వాడారు. సరే, మీ ఇబ్బంది మీ బాధలు ఆ పదాలు రప్పించాయి. మీరు కొత్త ప్రభుత్వం మీకు ఏమైనా ఆశలు ఉన్నాయా?
కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో కలిసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఐఎన్టీయూసీ లేదా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల ఎడల గత ప్రభుత్వం లాగా కాకుండా వ్యవహరిస్తే పది కాలాల పాటు మనగలగటానికి అవకాశం ఉంటుంది, చేస్తుందనే ఆశపడుతున్నాం. మానవుడు సంఘజీవి, సంఘజీవి కూడా ఆశతో జీవించాలి అని అంటే ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది లేదా అమలవుతుందనే ఆశతోనే జీవించడానికి అవకాశం. ఇది ఆశలే కాకుండా అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం మీద భారం పడకుండా నిధులు వసూలు చేసి ఈ కార్మికులకు ఖర్చు పెట్టే బాగా విస్తరి విస్తరిస్తున్నటువంటి రంగం నిర్మాణ రంగం.
ఎస్, అవును, అది ఒప్పుకోవాల్సిందే.
నిధులు కూడా ఒక్క రూపాయి ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించకుండా వసూలు చేసి ఆ రూపాయల్ని సక్రమంగా కార్మికులకు ఇవ్వగలిగితే అనేక పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉన్నటువంటి స్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఆశిస్తున్నాం, వచ్చి కూడా నెల రోజులు కాలేదు, ఆయన చేస్తాడని ఆశిస్తున్నాం. మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక వినతి పత్రం కూడా ఇచ్చి వచ్చారు మా నాయకత్వం. నేను లేను, నేను బయట ఉన్నాను, అది ఇచ్చి వచ్చారు. దాంట్లో చూస్తాం, కొంత టైం ఇచ్చి కార్మిక మంత్రిని కూడా నియమించలేదు. మాట్లాడి సాధించుకోవటంలో మాత్రం సిఐటియుగా Telangana building and other construction workers ఫెడరేషన్గా మేము ఎల్లప్పుడూ ముందే ఉంటాం. ఈ చట్టాన్ని సాధించింది మేము, మేము అంటే సిఐటియు. దీన్ని అమలు చేయించుకునే బాధ్యత కూడా మాదే. అందుకని ఇందులో ఉన్న ప్రతి రూపాయి ఈ కార్మికులకే చెందేలా పోరాడుతాం. ప్రతి రూపాయి చట్టబద్ధంగా ఖచ్చితంగా ఖర్చు పెట్టే విధంగా ఈ ప్రభుత్వాన్ని వెన్నంటి ఉండి నీడలా ఉండి మేము అమలు చేయించుకోవటానికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పథకాల్ని ఇంకా పెంచి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో మరణించినటువంటి కార్మికుడి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, సహజ మరణం పొందినటువంటి కార్మికుడికి ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తున్నారు, దాన్ని ఐదు లక్షలకు పెంచాలని. అట్లాగే ప్రసూతి సౌకర్యం కింద ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు రెండు కాన్పులకు, దాన్ని లక్ష రూపాయలు చేయాలని. అట్లాగే ఆడపిల్లల పెళ్ళిళ్లకు ఇద్దరు పెళ్ళిళ్లకు ముప్పై వేలు ముప్పై వేలు వివాహ కానుక ఇస్తున్నారు, దాన్ని లక్ష రూపాయలు చేయాలని
గ్యారంటీ చేయాలి. ఎందుకంటే ఏమి లేకుండానే లేక కన్యా కన్య అది అది
ఇవి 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 ఇస్తున్నారు. ఇవి కాకుండా అసలు అసలు చేయాల్సింది వృద్ధాప్య పెన్షన్ అసలు అమలు చేయట్లే.
షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు కదా.
గత ప్రభుత్వం కుంటి సాకులు చెప్పి మేము గ్రామాల్లో మేము ఇస్తున్నాం అందుకని మేము ఇక్కడ ఇయ్యమని చెప్పేసి తప్పించుకొని మోసం చేసింది. కానీ మా చట్టంలోనే ఉంది వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని, దాన్ని కూడా వెంటనే కనీసం ఐదు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు అడ్డా ప్రాంతాల్లో మౌలిక వసతులు లేవు, ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి.
అవును, కరెక్ట్.
బడా బడా రాజకీయ నాయకులు, చోటా నాయకులు ఆక్రమించుకొని భవనాలు కట్టుకొని ఉంటున్నారు. కానీ కార్మికులు వేల మంది గుమిగూడి ఉండే స్థలాలు రోడ్ల మీదనే ఉంటున్నటువంటి పరిస్థితి, ట్రాఫిక్ సమస్య అవుతుంది, ఈ కార్మికులకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితి. అందుకని అడ్డా ప్రాంతాల్లో మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం, షెడ్లు నిర్మించాలని చట్ట ప్రకారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈ కార్మికులకు పిల్లల చదువులకు స్కాలర్షిప్స్ ఇస్తున్నారు మిగతా రాష్ట్రాల్లో. పంజాబ్లో రెండు లక్షల రూపాయల వరకు ఇస్తున్నారు, కేరళలో లక్ష, కర్ణాటకలో లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఆ పద్ధతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల కోసం రాబోయే కాలంలో కార్యాచరణ రూపొందించి పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
కోటంరాజు గారు ఇంతవరకు గత ప్రభుత్వం చట్టాలను అమలు చేయకుండా బిల్డింగ్ వర్కర్స్ కాకుండా ఈ సంక్షేమ పథకాలు చట్టాలను అమలు చేయకుండా ఏ విధంగా మోసం చేసింది వివరిస్తూ రాబోయే ప్రభుత్వం మీద ఏవి డిమాండ్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ డిమాండ్స్ ఇప్పుడున్న ప్రభుత్వం అమలు చేస్తే చాలా సంతోషం, ఆహ్వానిస్తాం. లేదంటే మా పోరాటంతో ముందుకెళ్ళి మీరు సాధించుకొని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
ఓకే.